నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. Disha పేపర్లో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డికి సంబంధించినటువంటి జనగామ MLA గురించి వార్త రాసిరు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన జనగామ క్యాండిడేట్పై కన్ఫ్యూజన్ అంటూ వార్త రాసిరు. ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ, అక్కడ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మనకు కనబడతా ఉన్నారు. పోచంపల్లికి ప్రగతి భవన్ నుంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయన్నట్టు తెలుస్తుంది. అయితే ముత్తిరెడ్డికి ఈసారి టికెట్ డౌట్ అన్నట్ట. రేసులో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. సిట్టింగ్ను మార్చాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదట. ఎందుకోసం అంటే ఇక్కడ ముత్తిరెడ్డి మీద అనేక ఆరోపణలు వస్తున్నాయి. సిట్టింగ్లకే ఈసారి టికెట్ అని బీఆర్ఎస్ అధినేత పలుసార్లు అన్నాడు. కానీ జనగామ సెగ్మెంట్పై ఆలోచన మరో రకంగా ఉంది. ఎందుకంటే వరుసగా రెండుసార్లు గెలిచిండు, భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, తరచూ వివాదాల్లో ఇరుక్కుంటున్నాడు. మొత్తం మీద ఆయన కుమార్తె తుల్జా భవానీ ఆధారాలతో సహా బయటపెట్టింది. అయితే ఈ వ్యవహారం ముత్తిరెడ్డికే కాకుండా బీఆర్ఎస్ పార్టీకి కూడా నష్టం చేసే విధంగా జరిగింది. తర్వాత పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి ప్రగతి భవన్ నుంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఈయన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సం సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఈయనకు టికెట్ ఇస్తే ఏమైనా గెలుస్తాడా అనే ఆలోచనలో ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తర్వాత కేటీఆర్కు అత్యంత సన్నిహితుడు ఇతను. ఎమ్మెల్సీ అయిన తర్వాత జనగామ సెగ్మెంట్లో కొన్ని కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తే ముత్తిరెడ్డి కంప్లైంట్ చేసిండు ప్రగతి భవన్కి. అప్పుడు తర్వాత కాస్త తగ్గిండు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఈ ప్రయత్నాల్లో బీఆర్ఎస్ టికెట్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి వస్తుందా లేదా ముత్తిరెడ్డికి వస్తుందా అంటే ఎక్కువ శాతం పోచంపల్లి శ్రీనివాసరెడ్డికే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి టికెట్ వస్తే వంద శాతం ఆయన గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకోసం అంటే ముత్తిరెడ్డి ప్రజల్లో తగ్గిపోయింది ఆయన మీద ఉన్నటువంటి నమ్మకం.